ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో టికెట్ టు ఫినాలే రేస్ పైన బిగ్ బాస్ అయితే హౌస్ మేట్స్ అందరినీ డైనింగ్ ఏరియాకి పిలవడం జరిగింది. ఇక ఫైనలీ నిఖిల్, అవినాష్, రోహిణి వీరు ముగ్గురు అయితే టికెట్ టు ఫినాలే రేస్కి ముందడుగు వేశారు కంటెండర్స్గా. ఇక బ్లాక్ టికెట్ వచ్చిన నాబిల్, విష్ణుప్రియాల్ని పక్కన పెట్టి ఏ టికెట్ కూడా పొందని గౌతమ్, పృథ్వీ, టేస్టీ తేజాలకి బిగ్ బాస్ మరో అవకాశం అయితే ఇవ్వాలని సిద్ధమవడం జరిగింది. అయితే ఈ అవకాశాన్ని కూడా బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెండర్స్గా ఎంపికైన అవినాష్, రోహిణి, నిఖిల్ చేతిలో పెట్టడం జరిగింది. వీళ్ళు ముగ్గురు అయితే డిస్కస్ చేసుకొని ఎవరికైతే మిగతా ఈ గౌతమ్, పృథ్వీ, టేస్టీ తేజాల్లో ఒకరికి కంటెండర్ అయ్యే అవకాశం ఇవ్వచ్చు అంటూ చెప్పడం జరిగింది. వాళ్ళు ఫోర్త్ కంటెండర్గా ఎంపిక అవుతారంటూ కూడా బిగ్ బాస్ చెప్పడంతో వీళ్ళు ముగ్గురు అయితే డిస్కస్ చేసుకోవడానికి రెడీ అవుతారు. ఇక బ్లాక్ టికెట్ని అందుకున్న విష్ణుప్రియ, నాబిల్కి మాత్రం ఈ అవకాశం లేదని చెప్పడం జరిగింది. అలా పృథ్వీ, గౌతమ్, టేస్టీ తేజాల్లో ఒకరిని అయితే బిగ్ బాస్ ఎంచుకోమని చెప్పడంతో ఇక్కడ మాస్టర్ ప్లాన్ వేయడానికి అయితే సిద్ధమైపోయారు రోహిణి, అవినాష్, నిఖిల్. అయితే వీళ్ళు ఏ విధంగా అనుకున్నారు అంటే, ఎవరైతే వీక్గా కంటెస్టెంట్ ఉంటారో, మనతో టికెట్ టు ఫినాలి రేస్లో ఆడలేరో వాళ్ళని ఎంచుకొని మనం కంటెండర్గా, ఫోర్త్ కంటెండర్గా ఎంపిక చేసుకుంటే మన టాస్క్లో కూడా మనకి ఉపయోగపడుతుంది కదా అని టేస్టీ తేజాని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది.